అసలు తిరుపతిలో అయితే చాలా అంటే చాలా వేడిగా ఉంది. మేము బయటే పడుకోవాలా, జాగారం చేయాలా, ఇట్లా మీ కాలు మొక్త తండ్రి పరీక్షించకు. వావ్, చూడంగానే ఆ ఫైవ్ అవర్స్ స్ట్రగుల్ అంతా పోయి ఇక్కడ మనకు ఒక మంచి ఒక త్రీ మెంబర్స్ ఇక్కడ పడుకోవచ్చు.
చూడండి, ఇది సిఆర్ఓ ఆఫీస్. ఇక్కడే మనకు అకామిడేషన్ దొరుకుతుంది సిఆర్ఓ కింద. ఇక్కడ morning five o'clock open చేస్తామని చెప్పారు, కానీ మనకు నైట్ టెన్ ఓ క్లాక్ కూడా మళ్ళీ ఒకసారి రీఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఫైనల్లీ రూమ్ దొరికింది. చూడండి, రూమ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఎస్ఎన్జిహెచ్ అంట ఇది, ఎస్ఎన్జిహెచ్ ట్వంటీ నైన్. చలో, open the door. Hello Shilpa.
Hi friends, after five hours struggle మాకు ఆ వెంకన్న దర్శనం మంచిగా, ఆ, ఏమంటారు, వెంకన్న ఆశీస్సులు మా పైన ఉన్నాయని అది ఒక ప్రూఫ్. మాకు రూమ్ దొరికింది అట్ లాస్ట్ ఫైనల్లీ, అది కూడా ఏసీ రూమ్. అమ్మయ్య, చూడండి హోమ్ టూర్ చూపిస్తాను.
మేము నార్మల్గా నాన్ ఏసీ అనుకున్నాం,
నార్మల్గా మేము నాన్ ఏసీ అనుకున్నాం, వాళ్ళు నాన్ ఏసీ అనే అన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక రూమ్ కీస్ తీసుకొని రూమ్లోకి ఎంటర్ కాగానే మాకు షాక్ అయ్యాము ఏసీని చూసి.
స్వర్గం.
చూడండి, పదండి హోమ్ టూర్ చూపిస్తాను. వావ్, చూడంగానే ఆ ఫైవ్ అవర్స్ స్ట్రగుల్ అంతా పోయింది నాకు. రూమ్ చూడంగానే ఎంత మంచిగా ఉంది, నీట్గా రూమ్. ఇక్కడ మనకు ఒక మంచి ఒక త్రీ మెంబర్స్ ఇక్కడ పడుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక సింగిల్ కాట్ ఇచ్చినారు, ఒక సోఫా ఇచ్చినారు. చూడండి రూమ్ కూడా ఎంత మంచి స్పేషియస్గా ఉంది. ఏసీ దేవుడికి మొక్కాలి ఇప్పుడు ఎండాకాలంలో ఎవరిని మొక్కాలంటే ఏసీకి మొక్కాలి. అమ్మో. అండ్ ఇక్కడ ఇట్లా వెళ్ళంగానే మంచిగా మనకు రా మెయిన్ నాకు ఈ ప్లేస్ నచ్చింది, ఎందుకంటే ఇట్లా మంచి ఒక మిర్రర్ ఇచ్చినారు, ఇట్లా మంచిగా ఇట్లా కాట్ టైప్ ఇచ్చినారు చిన్నగా లగేజ్ పెట్టుకోవడానికి. ఇది కూడా బాగుంది, అంటే డ్రెస్ చేంజింగ్ రూమ్ లాగా ఉంది ఇది, మంచిగా చాలా బాగుంది. ఇట్లా మళ్ళీ ఇట్లా మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళంగానే టువర్డ్స్ లెఫ్ట్ సైడ్ మనకు ఒక వాష్రూమ్. ఇది వచ్చేసి వెస్టర్న్ వెస్ట్ వాష్రూమ్ కూడా నీట్గా ఉంది, మంచిగా పెద్దగా ఉంది, with geyser, hot water.
వావ్, వాష్రూమ్ ఎంత నీట్గా ఉంది. Twenty four hours water,
And మళ్ళీ మనకి ఇక్కడ ఇండియన్ కూడా ఉంది వాష్రూమ్,
రెండు వాష్రూమ్స్ ఆల్మోస్ట్.
టూ వాష్రూమ్స్ ఇచ్చినారు. మంచి ఒక వాష్ బేసిన్, మళ్ళీ ఇక్కడ ఒక మిర్రర్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది రూమ్ అయితే. అమ్మయ్య, ఇన్ని అవర్స్ వెయిట్ చేసినందుకు వర్త్ వర్మ వర్త్. ఇక్కడ ఒక క్లాజెట్ టైప్ ఇచ్చినారు, డస్ట్బిన్, జస్ట్ ఏంటంటే ఇట్లా వాటర్ అవి పెట్టుకోవడానికి.
కానీ ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్ అవర్స్ వెయిటింగ్ మంచి ఫలితం ఇచ్చింది.
సో మాకు మాకు ఈ రూమ్ కాస్ట్
చాలామంది ఎయిట్ ఓ క్లాక్కే వెళ్ళిపోమన్నారు అసలు యాక్చువల్గా.
కానీ మేము వెయిట్ చేసినాము, లేదు మేము ఇవాళ ఎంతైనా పర్లేదు. ఒక అతను చెప్పాడు అనమాట. ఫస్ట్ మాకు ఒకళ్ళు ఏం చెప్పినారంటే సెవెన్కి ఓపెన్ అవుతాయి అన్నారు. సరే సెవెన్ అని మేము సిక్స్
యాక్చువల్గా వేరే వాళ్ళు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఓపెన్ కావాలని చెప్పారు. ఇక ఒక క్యాబ్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక హోప్ ఇచ్చిండు, సెవెన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ అవుతుంది అని చెప్పేసి.
కూర్చొని మాట్లాడతా ఫ్రెండ్స్. అమ్మా
సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ అవుతుంది అని హోప్ ఇచ్చిండు. దాని తర్వాత వేరే వాళ్ళు ఎయిట్ అన్నారు. ఒక అతను వచ్చి లోపల నుంచి వచ్చి నైన్ టు టెన్ వరకు అవుతుంది అని చెప్పారు. Almost all nine thirty nine forty ఆ రేంజ్లో వచ్చి లోపలికి వెళ్ళండి అని అనగానే
నేనైతే లిటరల్గా మీరు నమ్ముతారో నమ్మరో, నేను ఆ మూమెంట్ మాకు రూమ్ వచ్చే అంటే రూమ్ అలాట్ చేసే ముందు ఒక దేవుడికి ఎట్లా మొక్కుతున్నానంటే, మీ కాలు మొక్కుతా తండ్రి, పరీక్షించకు చాలు, ఇంతసేపు పరీక్షించింది చాలు అని వేడుకుంటున్నాను. ఇంకా వచ్చి ఇట్లా వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చే లోపే సాయి తొందరగా ఫోన్ ఇవ్వు పేమెంట్ చేయాలి అనగానే నేను షాక్, నిజంగా దేవుడు ఉన్నాడు అని.
యాక్చువల్గా ఎందుకు అంత ప్రాధాయపడ్డాము అని అంటే నీ కింద ఉండాల ఉండాలని అనిపించింది కానీ ఉండలేకపోయినాము. వేడి వచ్చేసి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు ఉండొచ్చు.
అసలు తిరుపతిలో అయితే చాలా అంటే చాలా వేడిగా ఉంది. మేము వందే భారత్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసినాం ఫ్రెండ్స్. అక్కడ ఎంత చల్లగా ఉంది. అందులో జస్ట్ బయటికి ఎంటర్ అయినాం అంతే, ట్రైన్ దిగినాం, ఇంకా చెమటలు గారిపోతున్నాయి. అమ్మా వేడి తట్టుకోలేక మేము మళ్ళీ పైకి పరిగెత్తుకుంటూ వచ్చాము.
పైకి ఎట్లా వచ్చిన మళ్ళీ A C
అది పైకి కూడా ఏసీ బస్సులో వచ్చాము. Cost one ten rupees పడింది మాకు ఒక్కరికి.
one ten, child ninety.
And చైల్డ్కి వచ్చేసి హాఫ్ టికెట్ నైంటీ రూపీస్ పడింది. ఓకే, ఏంటంటే మంచిగా అనిపించింది నాకు. ఇవాళ దొరుకుతుందా లేదా, బయటే పడుకోవాలా, జాగారం చేయాలా, ఇట్లా ఎన్ని విధాలుగా అనుకున్నాం. కానీ లాస్ట్కి మాకు ఈ రూము సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి మాకైతే రూమ్ దొరికింది. చాలు. ఒక ఒకళ్ళని అడిగాము, కౌస్తుభంలో రూమ్ ఇప్పిస్తా అన్నారు. త్రీ థౌజండ్ అడిగినారు ఒక్క రోజుకి. కానీ మళ్ళీ త్రీ థౌజండ్ ఒక్క రోజు, అది ట్వంటీ ఫోర్ అవర్సే. మళ్ళీ అమ్మో త్రీ థౌజండ్ అంటే కొంచెం ఆలోచించాల్సి వచ్చింది. పెట్టొచ్చు కానీ ఒక్క రోజుకి అనేసరికి మళ్ళీ మాకు ఎందుకో వెనకకి అయ్యాము. మేబీ వెనకకి అయిందే మంచిగా అయింది, ఎందుకంటే మాకు మంచిగా ట్వంటీ ఫోర్ అవర్స్కి మాకు రూమ్ దొరికింది.
ఇంత మంచి ఫెసిలిటీ అక్కడ కూడా ఉంటుంది అని అనుకోవట్లేదు.
లేదు, ఏసీ అయితే లేదు అందులో కౌస్తుభంలో, నార్మల్ నాన్ ఏసీయే ఉంది.
ఏసీ కూడా ఉంటుంది కౌస్తుభం.
ఉండొచ్చు. ఇది వచ్చేసి మాకు two twenty four hours.
చూడండి AC room చల్లగా అయిపోయింది అప్పుడే. సో గాయ్స్ ఇప్పుడు మేము పడుకుంటాం, రేపు పొద్దున మళ్ళీ దర్శనంకి వెళ్తాం, అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాం.
So meet you tomorrow guys, bye.
So guys stay tune.